సహోదరి పేరు ఏ రోజా, ద్వారకా తిరుమల, అక్కడి నుంచి వచ్చింది. ఈ బిడ్డ తన కుమారుడి గురించి సాక్ష్యం చెప్తుంది. మరి బాబు వయస్సు 2 సంవత్సరాలు. అయితే పుట్టినప్పటి నుండి ఇప్పటి వరకు తను ఆహారం సరిగ్గా తీసుకునేవాడు కాదు. అసలు ఆ పాలు తప్ప అన్నమే తినేవాడు కాదు. అన్నం పెడితే లోనికి వెళ్ళేది కాదు, ఊసేసేవాడు. చాలా హాస్పిటల్కి తీసుకెళ్లారు, ఎన్నో టెస్టులు చేశారు. ఆ టెస్ట్లో చేసిన తర్వాత డాక్టర్లు చూసిన తర్వాత ఏ సమస్య లేదమ్మా, మరి మీ కుమారుడు ఎందుకు ఆహారం తినటం లేదో మాకైతే తెలీదు అని డాక్టర్లు పంపించేశారు. ఒక హాస్పిటల్ నుంచి మరొక హాస్పిటల్, మరొక హాస్పిటల్ నుంచి మరొక హాస్పిటల్ ఇలా తిరుగుతూ ఉన్నాం. అందరూ చెప్పే మాట ఒకటే, ఏ సమస్య లేదు, మరి అన్నం ఎందుకు తింటలేదో మాకైతే తెలియదు కానీ, ఆహారం ఎందుకు వెళ్తలేదో మాకైతే తెలియదు కానీ మరి మేమేం చేయలేమని డాక్టర్లు అందరూ చేతులు ఎత్తేసారు. అలాంటి సమయంలో మరి వీళ్ళ సిస్టరు, వీళ్ళ సహోదరి, వీళ్ళ అక్క మరి ఇక్కడ ఈ చర్చికి XEVIAR FATHER గారు అక్కడ ప్రార్థనలు నడిపిస్తారు. అక్కడికి తీసుకురమ్మని వాళ్ళ అక్కగారు చెప్పినప్పుడు మరి సహోదరి పోయిన నెలలో ఇక్కడికి తీసుకురావటం, క్రిందటి నెలలో ఇక్కడ తీసుకురావటం జరిగింది. నాతో చెప్పినప్పుడు నేను ప్రార్థన చేసి నోట్లో కొంచెం ప్రార్థన తైలం పోసి ప్రార్థన చేశాను. దేవుడు ఆ బిడ్డని స్వస్థపరిచాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు చక్కగా ఆహారాన్ని చక్కగా తింటున్నాడు. ఎన్ని హాస్పిటల్కి వెళ్ళినా, ఎంతమంది డాక్టర్ దగ్గరికి వెళ్ళినా ఉపయోగం లేదు. కానీ ఒక్క ఆదివారం దేవుని సన్నిధికి వచ్చిన తర్వాత ప్రార్థన చేసి నోట్లో తైలం పోస్తే దేవుడు ఆ బిడ్డను స్వస్థపరిచి చక్కటి అంటే ఆకలిని దయచేసి మరి చక్కగా భోజనాన్ని తింటున్నాడని సహోదరి చెప్తుంది. మరి దేవుడు ఈ బిడ్డ పట్ల, చిన్నారి బిడ్డ పట్ల చేసిన అద్భుతాన్ని బట్టి, ఆశ్చర్యమైన కార్యాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియపరుస్తూ ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించునుగాక.